ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై 1 సోమవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha రాశి వారికి శక్తివంతమైన రోజు కానుంది. మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో మీ కోరిక మేరకి లాభాలు పొందుతారు. మీరు పాత పెట్టుబడి నుండి మంచి డబ్బు సంపాదిస్తారు. అలాగే మీరు పదోన్నతి పొందే అవకాశం ఉన్నందున మీరు పనిలో కొన్ని శుభవార్తల్ని వినవచ్చు. ఇంకా ఈ రోజు మీరు మాతృపక్షం ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. పెళ్లి కాని వారి జీవితంలోకి కొత్త అతిథి రావచ్చు. అలాగే ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామిని విహారయాత్రకి తీసుకువెళ్ళొచ్చు. అయితే మీరు మీ తండ్రి గురించి ఏదో బాధగా భావించవచ్చు. ముఖ్యంగా మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సూచనలు తీసుకోండి. ప్రేమ పరంగా మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది. కానీ అనారోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు. కావున జాగ్రత్త. ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ పెట్టాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ లలిత అష్టాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.